సాధారణంగా మనం ఏదైనా ప్రమాదాలకు గురైనప్పుడు కాళ్ళు, చేతులు లేదా నడుము విరుగుతుంది. అలాంటప్పుడు మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్తాం. కానీ karimnagar జిల్లాలోని ప్రజలు ఇలాంటి ప్రమాదాలకు గురైనప్పుడు హాస్పిటల్ వెళ్లకుండా Karimnagarలోని ఎలబోతరం అనే గ్రామంలోని నాటు వైద్యం, కట్ల వైద్యం చేపించుకుంటారు. ఇదేందని మీకు డౌట్ రావచ్చు, కానీ ఇది నిజం. ఈ జిల్లాల వారే కాకుండా పెద్ద సంఖ్యలో కట్ల వైద్యం చేయించుకోవడానికి వస్తుంటారు. ఈ కట్ల వైద్యం మారం కుటుంబానికి చెందిన వారు 4 తరాల నుండి ఇక్కడ వైద్యం చేస్తున్నారు. దాదాపు ఈ గ్రామంలో 10 కుటుంబాలు ఈ వృత్తిపైన ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. లక్షలు పోసి పెద్ద పెద్ద ఆసుపత్రిలో కాని ట్రీట్మెంట్ ఇక్కడ నయమవుతుందని కట్ల వైద్య నిపుణుడు మారం వేణుగోపాల్ news18 వివరించాడు. ఇక్కడ ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుందట. కాళ్ళు చేతులే కాకుండా తొంటి, మెడ నొప్పి, L4, L5 మరియు సయాటికా సంబంధించిన వాటికి కూడా వైద్యం చేస్తారట. అలాగే బాడీ మసాజ్ కూడా చేస్తారట. తొంటి విరిగి నడవలేని పరిస్థితి ఉంటే వీరి ఇంటి వద్దకి వచ్చి సరిచేసి కట్ల వైద్యం చేసి వెళ్తారు. ఫీజు కూడా తక్కువ ధరనే ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు. తాతల తరాల నుండి ఈ వైద్యం నన్ను నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నామని నిర్వాహకుడు వేణుగోపాల్ చెబుతున్నారు.
మేము ఏంటంటే నాటు వైద్యం చేస్తాం అన్నట్టు, తరతరాల నుంచి వస్తున్నటువంటి కట్ల వైద్యం మేము ట్రీట్మెంట్ చేస్తాము. మా దగ్గర బోన్స్ విరిగిన బెనికిన బోన్స్ అతకబెట్టబడును. మరియు నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా మేము ఎటువంటి సర్జరీ లేకుండా కూడా సాల్వ్ చేసేటువంటి పద్ధతులు మా దగ్గర ఉన్నాయి. హాస్పిటల్ తోటి కంపేర్ చేసుకుంటే మన దగ్గర చాలా తక్కువ ఖర్చులో ఈ ట్రీట్మెంట్ అనేది అవుతుంది. మనము ఇక్కడికి పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు మా దగ్గరికి రాని పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఎక్కడున్నా కూడా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మామూలుగా ఏ ఫ్రాక్చర్ అయినా కూడా 2 months time పడుతుంది. వారానికి ఒక కట్టు కడతాం అన్నట్టు. మనము ఎలబోతారం అనేది కట్లకి చాలా ఫేమస్, ఇది అందిస్తూ ఉన్నాము. పూర్వము మా ముత్తాత గారు చేశారు, ఇప్పుడు ఆ తర్వాత మా తాతగారు, తర్వాత మా నాన్న, ఆ తర్వాత మేము మా నాన్నకి మేము ముగ్గురం కొడుకులు, మేము ముగ్గురం కూడా ఇదే వర్క్ చేస్తాము. అయితే ఈ బోన్స్ విరిగిన వాటికి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందంటే, బోన్ ఎవరికి ఎక్కడ ఫ్రాక్చర్ అయినా కూడా 2 monthsలో క్యూర్ అవ్వడం జరుగుతుంది. ఈ 2 monthsలో మనము 8 సార్లు పట్టి చేంజ్ చేస్తాము. వారానికి ఒకసారి పట్టి చేంజ్ చేయడం జరుగుతుంది.
అంటే కాలు చేతులు విరిగితే ఎట్లా కడతారు, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
న్యాచురల్గా నాటు వైద్యం ఇది. చెట్ల మూలికలతోటి మేము ఆ ఇరిగిన వాటికి బద్దలేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. L4 L5 problem ఉన్నా, సయాటికా ప్రాబ్లం ఉన్నా, నెక్ పెయిన్ ఉన్నా మేము చేస్తాం.
Without medicine, without surgery. నేను ఓన్గా క్లినిక్ రన్ చేయబట్టి 8 years అవుతుంది. చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్.
అంటే ఏం చదువుకున్నావు?
నాది పీజీ అయిపోయింది. పీజీలో MSW, master of social work.
గతంలో?
గతంలో నేను టీచర్ని, నాకు BEd కూడా ఉంది.